బోయినవారిపాలెంలో మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు ఊరు వాడ అంతా కలిసి పెద్ద ఎత్తున పండగ జరుపుకుంటూ, ఈ పండుగలో పశువుల మీద ప్రేమతో ఈ రోజున ఎద్దుల పందాలు కూడా వీళ్ళు జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా నన్ను ఇక్కడ పిలవడం, నేను కూడా వాటిని చూసి ఆనందపడే పరిస్థితి వచ్చింది. చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఒకటైపోయి, ఊళ్ళో ఉన్నటువంటి అందరూ కలిసి చక్కగా పెద్ద ఎత్తున ఈ పండగని జరుపుకుంటున్నారు. అట్లాగే స్వామివారి సేవలో చాలామంది ఉన్నారు. మరి మీరందరూ కూడా ఇలాగే ఉండాలని, కలిసిమెలిసి ఉంటూ ఉంటేనే ఈ పండగ యొక్క విశిష్టత, ఈ పండగని మీరు చేసుకున్నారనేటువంటిది వస్తుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా దీన్ని దిగ్విజయంగా చేస్తూ ఈ ఎద్దులు పందాలకు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. అలాగే ఈ యొక్క ప్రోగ్రామ్ని ఎవరైతే పెట్టారో వాళ్ళకు కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నాతో పాటు ఇక్కడ వచ్చిన కేడర్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.